హలో, ప్రొజెరియా అంటే తెలుసా? అమితాబ్ నటించినటువంటి super duper hit Bollywood movie పా గుర్తుందా మీకు? అందులో అమితాబ్ చాలా అత్యంత అరుదైనటువంటి జన్యు సంబంధమైనటువంటి వ్యాధి ప్రొజేరియాతో బాధపడుతూ ఉంటాడు. ఈ వ్యాధి పేరది. ఈ వ్యాధి సోకిన చిన్నారులకు బాల్యంలోనే వృద్ధాప్య ఛాయలన్నీ కూడా వచ్చేస్తాయి. అలాగే ఆ లక్షణాలు కూడా వచ్చేసి చనిపోతూ ఉంటారు. మరి పా మూవీ వచ్చిన తర్వాత చాలామందికి ఈ వ్యాధిపై ఒక అవగాహన కూడా ఏర్పడిందని చెప్పొచ్చు. ఇదే వ్యాధితో సుదీర్ఘకాలం జీవించినటువంటి సమ్మీ బస్సో అనేటువంటి అతను ఇరవై ఎనిమిదవ ఏట కన్నుమూశాడు. సమ్మీ బస్సో అరుదైన జన్యువ్యాధి ప్రొజేరియాతో బాధపడుతూ ఎక్కువ కాలం జీవించిన వ్యక్తిగా కూడా రికార్డులకు ఎక్కాడు. ఈ వ్యాధి సోకిన చిన్నారులు తమ రెండేళ్ల వయసు నుంచే వృద్ధాప్యానికి చేరుకుంటారు. మీడియాకు అందిన వివరాల ప్రకారం చూస్తే కనుక సమ్మీ బస్సో తన ఇరవై ఎనిమిదవ ఏట కన్నుమూశాడు. ప్రొజేరియాను హచిసన్ గిల్బోర్డ్ సిండ్రోమ్ లేదా హెచ్జిపిఎస్ అని కూడా పిలుస్తూ ఉంటారు. ప్రొజెరియా వ్యాధి సోకినప్పుడు చిన్నారులు వయసు మీద పడినట్టుగా కనిపిస్తారు. మరి ఈ వ్యాధి బారిన పడిన వారి ఆయుర్ ఆయుర్దాయం గరిష్టంగా పదమూడు పాయింట్ ఐదేళ్లు మాత్రమే ఉంటుంది. అంటే పదమూడున్నర సంవత్సరాలే బతుకుతారు. ఈ వ్యాధి ప్రతి ఎనిమిది మిలియన్ల మందిలో ఒకరిని ప్రభావితం చేస్తూ ఉంటుందట. అంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి ఇరవై మిలియన్లలో ఒకరిని బాధిస్తూ ఉంటుందన్నమాట. పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇటలీలోని వెనేటోలో జన్మించిన సమ్మీ బస్సోకు రెండేళ్ల వయసులో ప్రొజెరియా ఉన్నట్లుగా నిర్ధారణ అయింది. ఈ నేపథ్యంలో అతని తల్లిదండ్రులు ఇటాలియన్ ప్రొజెరియా అసోసియేషన్ స్థాపించారు. నేషనల్ జియోగ్రాఫిక్ డాక్యుమెంటరీలో సమ్మీ బస్సో జీవితాన్ని చూపించిన నేపథ్యంలో ప్రొజెరియా వ్యాధి అంటే సమ్మీ బస్సోయే గుర్తుకొచ్చేలా చేసేసింది. సమ్మీ బస్సో స్నేహితుల్లో ఒకరైన రికార్డో అతని మరణానంతరం తన ఆవేదన సోషల్ మీడియాలో పంచుకున్నాడు. ఈరోజు మా ఇంటి దీపం ఆరిపోయింది. నీ అద్భుతమైనటువంటి జీవితంలో మమ్మల్ని భాగస్వాములు చేసినందుకు ధన్యవాదాలు సమ్మీ అంటూ కూడా తన ఇన్స్టాగ్రామ్ పేజీలో రాశారు. మీడియాకు అందినటువంటి సమాచారం ప్రకారం చూస్తే ప్రపంచవ్యాప్తంగా క్లాసిక్ ప్రొజెరియా కేసులు నూట ముప్పై మాత్రమే నమోదయ్యాయి. వాటిలో నాలుగు ఇటలీలోనే ఉన్నాయి. మొత్తానికి సమ్మీ బస్సు మరణంతో కూడా నెటిజన్లంతా కూడా చాలా బాధాతప్త హృదయాలతో స్పందిస్తూ ఉన్నారు. మొత్తానికి అమితాబ్ నటించిన సూపర్ డూపర్ హిట్ చిత్రమైన పా చిత్రంతో ఈ వ్యాధి గురించి ప్రజలకి కూడా బాగా తెలిసిందని చెప్పచ్చు.